మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో 6వ రోజుకి స్వాగతం. ఈరోజు ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత వీడియోని నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే వీడియోని 10 మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా భగవద్గీత గురించి ఆ ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానాలు తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రశ్న: మనసు అనగానేమిటి? సమాధానం: సంకల్ప వికల్పములతో కోరికలతో కూడినది మనస్సు. మరొక ప్రశ్న: మనసును ఎలా అదుపులో ఉంచవలే? సమాధానం: మనసు మానవుని బంధమునకు ముక్తికి మూలం కాబట్టి దీనిని అదుపులో ఉంచుకోవాలి. మరొక ప్రశ్న: మనసును ఎలా నియంత్రించగలం? సమాధానం: ఇంద్రియాలకు సేవకుడు కాకుండా ఇంద్రియాలకు అధిపతిగా ఉండాలి. బుద్ధిని అనుసరించాలి మనసు. మరొక ప్రశ్న: మనసు ఎన్ని విధాలుగా వ్యవహరిస్తుంది? సమాధానం: బుద్ధి, చిత్త, అహంకారములు మనసు యొక్క భిన్న భూమికలు. నిరంతరం కలవరపరిచే సంకల్ప వికల్పాల కూడలి మనస్సు. ఇట్టి దానికి వివేక విచక్షణలను స్థిరత్వమును చేకూర్చినది బుద్ధి. పూర్వజన్మ పరంపరల అనుభూతులను నిక్షిప్తపరుస్తుంది. చిత్తం, అహంకారము అతిశయ మనస్సుకు చిహ్నము. ఎన్ని విధాలుగా మనసు అనేది వ్యవహరిస్తుందో కృష్ణ పరమాత్మ వాళ్ళు ఎంత వివరంగా చెప్తున్నారో చూడండి. మరొక ప్రశ్న: ఏ విధమైన కల్మషాలు మనసును ప్రభావితం చేస్తాయి? సమాధానం: మల, ఆవరణ మరియు విక్షేపాలు మనసును మలినపరుస్తాయి. మరొక ప్రశ్న: మల అంటే ఏమిటి? సమాధానం: మనసును మాలిన్యపరిచే మాలిన్య ధూళే మల. ఇది మనసు మీద భూత వర్తమాన కాలపు దుష్కర్మల అనుభవాలను నిక్షిప్తం చేస్తుంది. ఫలితంగా మనసు ఆత్మ ప్రకాశాన్ని ప్రతిఫలించలేదు. బాగా అర్థం చేసుకోండి. భూత వర్తమాన కాలాలను మనకు ఈ మల అనేది మనకు ప్రేరేపణ అనేది ఎక్కువ చేస్తుందంట. అలాగే మరొక ప్రశ్న, ఆవరణము అంటే ఏమిటి? సమాధానం: స్వస్వరూపాన్ని మరుగునపరిచి మానవుని దేహ రూపాన్ని కానీ వ్యక్తపరిచేదే ఆవరణము. అంటే మన యొక్క బుద్ధిని పక్కదావ పట్టించి మన యొక్క దేహ రూపాన్ని మాత్రం బయటకు పరచడానికి చూపిస్తుందంట.
మరొక ప్రశ్న, విక్షేపణము అనగానేమి? సమాధానం, నిరంతరం మనసును కలవరపరుస్తుంది. అంటే ఎలాగంటే ఉన్నది లేనట్లుగాను లేనిది ఉన్నట్లుగాను భ్రాంతి కలిగించేదే విక్షేపణము. ఇది సర్వజ్ఞ భ్రాంతి లాంటిది. మరొక ప్రశ్న, మల, ఆవరణ, విక్షేపాలనే ఈ మూడు కల్మషాలను ఏ విధంగా తొలగించుకోగలం? సమాధానం, నిష్కామ కర్మ ద్వారా మలమనే కల్మషము నుండి బయటపడగలం. అందుకే చిత్తస్య శుద్ధయే కర్మ అంటారు. విజ్ఞానం ద్వారా ఆవరణమనే మకిలి నుండి బయటపడగలిగితే భక్తి లేక శ్రద్ధ వల్ల విక్షేపములనే కల్మషం నుండి బయట పడగలం. అంటే చెడు పనులు అనేది చేయకుండా ఉంటే మలను దూరం చేయగలుగుతాము. అలాగే విజ్ఞానము అంటే జ్ఞానాన్ని పెంపొందించుకుంటే మనకు ఆ ఆవరణం అనేది తొలగిపోతుంది అంటున్నారు. దాని ద్వారా భక్తిని పెంచుకుంటే కల్మషం అనేది లేకుండా పోతుందని తెలియపరుస్తున్నారు. ఇక మరొక ప్రశ్న, మల, ఆవరణ, విక్షేపాలనే ఈ మూడు మాలిన్యాలు ఎలా ఏర్పడతాయి? సమాధానం, ప్రకృతిలో శ్వేత సిద్ధముగా అన్ని త్రిగుణాలు వలన. సమాధానం, ప్రకృతిలో శ్వేత సిద్ధముగా ఉన్న త్రిగుణాల వలన. ఈ రోజుకి ఈ ప్రశ్నలు సమాధానం తెలుసుకున్నాం కదండి. రేపటికి కొన్ని ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.